చూడటానికి అది చాలా అందమైన దేశం, కానీ కల్చర్ మాత్రం చాలా డిఫరెంట్. ఇక్కడ ఉండే వాళ్ళు ఎంత అందంగా ఉంటారో వీరి నమ్మకాలు అంత దారుణంగా ఉంటాయి. ముఖ్యంగా వంద మంది అమ్మాయిలకు ఒక్కడే మొగాడంటే ఈ దేశం సిచ్యువేషన్ ఏంటనేది ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇక మందును మాత్రం మంచినీరులా తాగుతారు. చెప్పాలంటే అందులో మునిగిపోతారు. పేరుకు దేశం పెద్దదే, కానీ జనాల కంటే సమాధులు ఎక్కువ ఉంటాయి. మరి అంతలా అక్కడి ప్రజలను పట్టి పీడిస్తున్న ఆ వ్యాధేంటి? అసలు ఈ దేశ అమ్మాయిలు భారత అబ్బాయిలంటే ఎందుకు పడిచేస్తారు? కొత్త ఇంట్లోకి వెళ్తే నిజంగానే ఏడు రోజుల్లో చనిపోతారా? పదిహేనేళ్ళకే అమ్మాయిలు కన్యత్వం కోల్పోతారా? ఒక్క అమ్మాయి నలుగురు ఐదుగురితో సంబంధం పెట్టుకోవడం ఇక్కడి సంప్రదాయమా? ఆ పని ముందు వోడ్కా తాగాల్సిందేనా? గడ్డం పెంచుకోవడం కూడా క్రైమా? కార్లు ఉండి అంబులెన్స్లో ఎందుకు ప్రయాణం చేస్తారు? యుద్ధం వస్తే ఈ కంట్రీనే మనకి హెల్ప్ చేస్తుందా? మగాళ్ళు కరువున్న ఈ దేశం గురించి మరెన్నో నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకు ఆ దేశం ఏదో కాదు, రష్యా. భారత్కు బాగా క్లోజ్గా ఉన్న దేశాల్లో ఇదొకటి. భారత్ అడగటమే ఆలస్యం, ఏదైనా సరే ఇట్టే చేసి పెడుతుంది. అంటే భారత్కు ఏదైనా ఆపద వచ్చినా కూడా నేనున్నా అంటూ ముందుంటుంది రష్యా. ఇప్పుడు దేశం గురించి కొన్ని నిజాలు తెలుసుకుందాం. రష్యా అధికారిక నామం వచ్చేసి రష్యన్ ఫెడరేషన్. ఇక వైశాల్య పరంగా ప్రపంచంలోనే అతిపెద్ద దేశం ఇది. దీని వైశాల్యం వచ్చేసి ఒక కోటి డెబ్బై లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల నలభై రెండు చదరపు కిలోమీటర్లు. అంటే భూమిపై ఉన్న భూభాగంలో పదో వంతు భాగం రష్యానే కలిగి ఉంది. అయితే ఇది ఎంత పెద్ద దేశమో అర్థమయ్యేలా సింపుల్గా చెప్పాలంటే మన ఇండియా వైశాల్యం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. అంటే మన ఇండియా వంటి దేశాల్లో ఐదు కలిస్తే రష్యా దేశ భూభాగానికి సమానమవుతాయి. ఇక రష్యా దేశ భూభాగం విషయానికొస్తే వారి రాజ్యాంగం ప్రకారం మొత్తంగా ఎనభై ఐదు సమైక్య విభాగాలుగా, అంటే నలభై ఆరు అభిలాషులుగా, ఇరవై రెండు రిపబ్లిక్, తొమ్మిది ట్రేస్గా, నాలుగు అటానమాస్గా, మూడు ఫెడరల్ సిటీస్గా ఉన్నాయి. ఈ విధంగా ఎనభై ఐదు విభాగాలుగా డివైడ్ అయ్యి ఉన్నాయి. ఇక ఈ దేశ జనాభా పద్నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు. నిజానికి అన్ని దేశాలలో ప్రతి సంవత్సరం జనాభా సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంటే రష్యా ఈ విషయంలో మాత్రం జనాభా సంఖ్య క్రమేణా తగ్గుతూ వస్తుంది. అయితే దీనికి గల కారణం కూడా ఉంది. అదేంటంటే ప్రతి సంవత్సరం దాదాపు ఏడు లక్షలకు పైగా జనాభా చనిపోతున్నారు. అధిక సంఖ్యలో మరణాలు, తక్కువ సంఖ్యలో జనాలు, అధిక గర్భాశ్రమం ఇలాంటి మరెన్నో కారణాల వల్ల వీరి జనాభా సంఖ్య అనేది ప్రతి ఏటా తగ్గుతుందని ఆ దేశ సర్వేలో తేలింది. అయితే ఈ విషయంలో ఇప్పటికీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం రెండు వేల యాభై సంవత్సరానికి దేశ జనాభా సంఖ్య అనేది పద్నాలుగు కోట్ల అరవై రెండు లక్షల నుండి పదమూడు కోట్ల యాభై లక్షలకు పడిపోయే అవకాశం ఉందని ఐక్యరాజ్య సమితి ప్రపంచ జనాభా అవకాశాల సర్వేలో తెలిపింది.
ఇక రష్యా దేశ రాజధాని వచ్చేసి మాస్కో సిటీ. పైగా రష్యాలోనే అతిపెద్ద సిటీ కూడా ఇదే. దేశ జనాభాలో కోటి ఇరవై ఐదు లక్షల మంది జనాభా కేవలం ఈ సిటీలోనే ఉన్నారు. ఇక ఈ దేశ డబ్బుని రూబీలు అని పిలుస్తారు. మన దేశ కరెన్సీ ప్రకారం చూసుకున్నట్లయితే ఒక్క రూబీలు వచ్చి సున్నా పాయింట్ తొమ్మిది ఆరు పైసలకు సమానం. అంటే ప్రస్తుతం రష్యా కరెన్సీ కంటే కూడా ఇండియన్ కరెన్సీ ఎక్కువగా ఉంది. ఇక రష్యా అధికారిక భాష వచ్చేసి రష్యన్ లాంగ్వేజ్. అలాగే ఈ దేశంలో వందకు పైగా భాషలలో ప్రజలు మాట్లాడుతుంటారు. కానీ వీటిలో ముప్పై ఐదు భాషలను మాత్రమే అధికారికంగా గుర్తించారు. ఇక ప్రపంచవ్యాప్తంగా రష్యన్ లాంగ్వేజ్ అనేది అత్యధిక సంఖ్యలో మాట్లాడుతున్న భాషగా ఎనిమిదో స్థానంలో నిలిచింది. అంతేకాదు, ఇంటర్నెట్లో అయితే ఇంగ్లీష్ తర్వాత ఎక్కువగా వాడుతున్న మోస్ట్ డామినెంట్ లాంగ్వేజ్గా రెండో స్థానంలో రష్యన్ లాంగ్వేజ్ నిలిచింది. ఇదెంత ఇలా ఉంటే అక్షరాస్యత విషయానికి వస్తే ఈ దేశ జనాభాలో తొంభై తొమ్మిది పాయింట్ ఏడు మూడు పర్సెంట్ చదవగలరు మరియు రాయగలరు కూడా. మతాల విషయానికి వస్తే ఈ దేశ జనాభాలో ఆరు కోట్ల డెబ్బై లక్షల మంది క్రిస్టియానిటీని, తొంభై మూడు లక్షల మంది ఇస్లాం, పదిహేడు లక్షల మంది పగనిజముని, ఆరు లక్షల మంది బుద్ధిజాని, తొంభై వేల మంది హిందూయిజాని, తొంభై వేల మంది ఎథిజంను, అలాగే మూడు కోట్ల అరవై లక్షల దేవుని నమ్ముతారు. ఇక ఒక కోటి ఎనభై లక్షల మంది అస్సలు దేవుని నమ్మని ప్రజలున్నారు. ఇలా ఈ విధంగా వివిధ రకాల మతాలు కలిగిన వారున్నారు. ఇక రష్యా ఫ్లాగ్ విషయానికి వస్తే ఈ ఫ్లాగ్లో హారిజెంటల్గా ఈక్వల్గా ఉండే మూడు రకాల రంగులు కలిగి ఉంటాయి. టాప్లో వైట్, మిడిల్లో బ్లూ మరియు బాటంలో రెడ్ కలర్గా ఉంటుంది. మొదట్లో ఈ జెండాని రష్యన్ వ్యాపారులు నౌకలకు గుర్తుగా వాడారు. కానీ రష్యా ప్రజాస్వామ్యంలో వచ్చిన మార్పుల ఫలితంగా చివరికి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ఈ జెండాను జాతీయ జెండాగా ప్రకటించారు. ఇదిలా ఉంటే రష్యన్ మహిళలు ఎంతో తెలివిగలవారు మరియు అందమైన వారు కూడా. ఈ దేశ మహిళలు అన్ని రంగాల్లో ముందుంటారు. ఎన్నో రకాల రికార్డులు సాధించారు. ఇక టెన్నిస్లో వింబుల్డన్ సింగిల్స్ టైటిల్ గెలుచుకున్న మొదటి మహిళ మేరియే షరపోవా. ఈమె ఒక రష్యన్ యువతి. అయితే ప్రపంచంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే అథ్లెట్లలో ఒకరిగా ఈమె నిలిచారు. అంతేకాదు, ఈ దేశం నుండి వాలెంటీనా అనే మహిళ ప్రపంచంలోనే మొట్టమొదటి అంతరిక్షంలోకి, అది కూడా ఒంటరిగా ప్రయాణించింది. ఇక చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క రంగంలో కూడా మొదటి స్థానంలో ఉన్నారు ఈ దేశ మహిళలు. ఇక పురుషులు స్త్రీల నిష్పత్తి విషయానికి వస్తే రష్యాలో పురుషుల కంటే స్త్రీలే దాదాపుగా కోటి మంది ఎక్కువగా ఉన్నారు. అంటే ప్రతి వంద మంది మహిళలకు గాను ఎనభై ఆరు మంది పురుషులు మాత్రమే ఉన్నారు. దీనికి గల కారణం ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధంలో చాలామంది పురుషులు చనిపోవడం. అయితే సాధారణంగా పెళ్లిలో వెడ్డింగ్ రింగ్ని ఎడమ చేతికి ఉంగరపు వేలికి తొడుగుతారు. కానీ రష్యాలో మాత్రం దీనికి ఆపోజిట్. అదేంటంటే వాళ్ళు కుడి చేతి ఉంగరపు వేలుకు ఉంగరం తొడుక్కుంటారు. నిజానికి అది వారి వివాహ సంప్రదాయం. నార్మల్గా అమ్మాయిల మీద ఉన్న ఇష్టాన్ని తెలిపేందుకు అబ్బాయిలు గులాబీ పూల బొకేలు గిఫ్ట్గా ఇస్తారు. కానీ రష్యాలో మాత్రం అబ్బాయిలు అమ్మాయిలకు ఎలాంటి ఫ్లవర్స్ గిఫ్ట్స్ ఇవ్వరు.
అది గులాబీ అయినా మరేదైనా కూడా. ఎందుకంటే వాళ్ళ కల్చర్ ప్రకారం ఇలా ఇవ్వడం దురదృష్టంగా భావిస్తారు. కేవలం చనిపోయిన సమయంలో మాత్రమే ఇలా ఫ్లవర్స్ని ఇస్తూ ఉంటారు. ఇక ప్రపంచంలోని ఏ దేశ నగరంలో కూడా లేనంతగా రష్యా రాజధాని అయిన మాస్కో నగరంలో మాత్రమే డెబ్బై నాలుగు మంది బిలీనియర్లు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా పదకొండు శాతం చమురు అనేది రష్యా నుంచి వస్తుంది. ప్రస్తుతం రష్యా మూడో అతిపెద్ద చమురు ఉత్పత్తి దేశంగా నిలిచింది. పదకొండు పాయింట్ నాలుగు తొమ్మిది మిలియన్ బ్యారెల్స్ ఆయిల్ను ప్రతిరోజు రష్యా ప్రొడ్యూస్ చేస్తుంది. అంతేకాదు కూరగాయలను, పండ్లను, గొడ్డు మాంసాన్ని మరియు పాలను వీటన్నిటిని అత్యధిక మొత్తంలో ప్రొడ్యూస్ చేసి విదేశాలకు ఎగుమతి చేస్తుంది. మాస్కో నగరంలోని మెట్రో ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది అద్భుతమైన వేగవంతమైన రవాణా వ్యవస్థగా నిలిచింది. దీనికి గల కారణం ఇక్కడ ప్రతి తొంభై సెకండ్లకు గాను ఒకదాని తర్వాత మరొక ట్రైన్ షెడ్యూల్ అనేది ఉంటుంది. ప్రతిరోజు దాదాపుగా తొంభై లక్షల మంది ప్రజలు ఈ మాస్కోలోని ట్రైన్ ద్వారా ప్రయాణం చేస్తారు. అయితే మన భారతదేశంలో గుమ్మం మీద తుమ్మకూడదని ఎలా అయితే మూఢనమ్మకం ఉందో అదేవిధంగా రష్యాలో గుమ్మం మీద ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకోకూడదని మూఢనమ్మకాన్ని ప్రజలు కలిగి ఉన్నారు. ఇలా ఇచ్చుకోవడం అనేది చెడ్డ శకునం అని, పైగా ఒక్కొక్కరికి మధ్య గొడవ దారితీస్తుందని వీరు నమ్ముతారు. ఇక్కడ ఉండే ఎలుగుబంట్లు నాసిరకం మందు బాగా తాగుతాయి. అంతేకాదు జెట్ ఫ్యూయల్ స్మెల్ కోసం ఏకంగా ఎయిర్పోర్ట్లోకి కూడా వస్తాయి. ఈ ప్రజలకు మూఢనమ్మకాలు చాలా ఎక్కువ. మామూలుగా గృహప్రవేశాలు చేసేటప్పుడు మనం ముందుగా ఆవుని ఇంట్లోకి పంపుతాం. కానీ రష్యాలో మాత్రం పిల్లిని ఇంట్లోకి ముందుగా పంపిస్తారు. అయితే ఈ విషయంలో వీరికి ఒక బలమైన నమ్మకం కూడా ఉంది. అదేంటంటే ఎవరైతే ముందుగా కొత్త ఇంట్లోకి వెళ్తారో వాళ్ళు ఏడు రోజుల్లోనే చనిపోతారు. అందుకే వీళ్ళు ముందుగా ఇంట్లోకి పిల్లిని పంపుతారు. ఒకవేళ ఆ ఇంట్లోకి పిల్లి వెళ్ళలేకపోతే ఆ ఇల్లు వదిలేస్తారు. ఈ దేశంలో బాగా మురికి పట్టిన వాహనంను రోడ్డుపైకి తీసుకెళ్తే మాత్రం పోలీసులు ఫైన్ వేయడంతో పాటు అరెస్ట్ కూడా చేస్తారు. అందుకే రష్యాలో కార్లు చాలా నీట్గా ఉంటాయి. ఇక్కడ గడ్డం పెంచుకుంటే ట్యాక్సులు కట్టాలి. వినడానికి వింతగా ఉన్నా కూడా ఇది నిజం. పీటర్ the great కాలంలో ఎవరైతే గడ్డం పెంచుకునేవారో ఎలాగైనా సరే వారితో ట్యాక్స్ కట్టించేవారు. రష్యా మొత్తంగా లక్షకు పైగా నదులు, ఇరవై ఎనిమిది లక్షలకు పైగా సరస్సులు కలిగి ఉన్నాయి. అంతేకాదు ప్రపంచంలోనే అతిపెద్ద లోతైన సరస్సు లేక్ బైకల్ కూడా రష్యాలోనే ఉంది. అయితే రష్యా అతిపెద్ద దేశం కావడంతో ఈ దేశం సరిహద్దుని పద్నాలుగు దేశాలతో పంచుకుంది. ఇక ఈ దేశం ఎంత పెద్ద దేశం అయినప్పటికీ కూడా ఈ దేశ భూభాగం అరవై శాతం వరకు అడవులలో నిండిపోయింది. మిగిలిన నలభై పర్సెంట్ భూభాగంలోనే తొంభై పర్సెంట్ జనాభా నివసిస్తున్నారు. రష్యాలో భారీ శరీరం, భయంకరమైన రూపంలో కలిగి ఉన్న పులులు ఉండగా వాటిని సిబేరియా టైగర్ని అని పిలుస్తారు. ఇవి దాదాపుగా మూడు వందల ఇరవై కిలోమీటర్ల బరువుండి గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలవు. ప్రస్తుతం ఇది అంతరించిపోతున్న జాతుల్లో ఒకటిగా ఉన్నాయి. ఇక ఈ దేశంలోని ప్రజలు తమ ఫ్యామిలీకి చాలా గౌరవం ఇస్తారు. అందుకే వీరి కుటుంబాల్లో పిల్లల నుంచి తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు ఇలా అందరూ కూడా కలిసి ఉమ్మడిగా ఒకే కుటుంబంగా జీవిస్తుంటారు. ఇక పిల్లలకు ఆరు సంవత్సరాల వయసు వచ్చాక స్కూల్లో జాయిన్ చేస్తారు. అలా వారికి పది సంవత్సరాల వయసు వచ్చే వరకు అంటే ఐదు సంవత్సరాలు మాత్రమే స్కూల్కి పంపుతారు. ఆ తర్వాత నుంచి వారిని యూనివర్సిటీలో చదివించేందుకు పంపుతారు. ఇదిలా ఉంటే రష్యన్ ప్రజలు ఎక్కువగా పంది మాంసాన్ని, గొడ్డు మాంసాన్ని, కోడి మాంసాన్ని, చేపల్ని, బంగాళదుంపలు, బీట్రూట్ మరియు రొట్టెలను, కూరగాయలు, సూపులను ఎక్కువగా ఆహారంగా తీసుకుంటారు. రష్యాలోని అనేక ప్రాంతాల్లో వాతావరణం అనేది చాలా కఠినంగా ఉంటుంది. ఈ వాతావరణం అనేది వన్యప్రాణులకు అనుకూలంగా ఉండకపోవడంతో ఇక్కడ కొద్ది జాతుల ప్రాణులు మాత్రమే జీవిస్తున్నాయి. ఇక్కడ తాన్ లైన్స్లో తొమ్మిది నెలలకు పైగా మంచు అనేది కప్పబడి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ మాత్రం రెయిన్డీర్ అనే పెద్ద దుప్పలు ఉన్నాయి. ఆ తర్వాత ఎక్కువగా ఉత్తర ప్రాంతంలో నక్కిల్ని, ధ్రువపు ఎలుగుబంట్లను చూడవచ్చు. రష్యాలో ఎక్కువగా మాత్రం అడవి పందులు, వివిధ రకాల జింక జాతులు ఉన్నాయి. ఇక రష్యా ప్రజల విషయానికి వస్తే ఇక్కడ మగవారి సగటు జీవితకాలం అరవై నాలుగు సంవత్సరాలు ఉండగా ఆడవారి సగటు జీవితకాలం డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఉంది. అంటే మగవారు ఆడవారి కంటే త్వరగా చనిపోతారు. ఇక్కడ మగవారిలో ఇరవై ఐదు శాతం మగవారు యాభై ఐదు సంవత్సరాలు నిండాక ముందే చనిపోతారు. దీనికి గల కారణం వీరు బాగా తాగడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ఇందువల్లే స్త్రీల సంఖ్య కంటే పురుషుల సంఖ్య అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడ మనుషులు ఎక్కువ మంది ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారై ఉన్నారు. ఇక ఇక్కడ ఉండే అమ్మాయిలకు భారత అబ్బాయిలంటే బాగా ఇష్టం. పైగా భారత్ సంప్రదాయాలను కూడా గౌరవిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ అబ్బాయిలను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. రష్యా ప్రజలు విపరీతంగా మొబైల్స్ను వాడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరి దగ్గర ఒకటి కంటే ఎక్కువ మొబైల్స్ ఉంటాయి. అందువల్ల వీరి జనాభా అనేది పద్నాలుగు కోట్లు ఉంటే వారు ఉపయోగిస్తున్న మొత్తం మొబైల్ సంఖ్య ఇరవై ఆరు కోట్లకుగా ఉంటుంది. మరియు ల్యాండ్ లైన్ సంఖ్య నాలుగు కోట్లకు పైగా ఉంది. ఈ దేశవ్యాప్తంగా దాదాపు వెయ్యికి పైగా కంపెనీలు నెట్వర్క్ని ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇక పంతొమ్మిది వందల యాభై ఏడులో రష్యా స్పేస్లోకి రాకెట్లో కుక్కను పంపి ప్రయోగం చేసింది. కానీ దురదృష్టవశాత్తు లైకా అనే ఆ కుక్క మరణించింది. దాంతో లైకా స్మారక చిహ్నంగా ఒక శిల్పాన్ని రష్యా వారు ఏర్పాటు చేశారు. నేటికి కూడా ఇది అక్కడ ఎంతో ఫేమస్. రష్యాలో కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు ఆ దేశం మొత్తాన్ని పది రోజుల వరకు చూసేందుకు ట్రిప్ చేస్తారు. కొత్త వివాహ జంటలు ఇలా మొదటి పది రోజుల ట్రిప్స్ వేయడానికి వెళ్ళడం అనేది ఇక్కడ సాంప్రదాయాలో ఒకటి. రష్యాలోని స్టేట్ హెర్మిటేజ్ మ్యూజియం అనేది ప్రపంచంలోనే రెండో అతిపెద్ద మ్యూజియం మరియు అత్యంత పురాతనమైనది కూడా. దీన్ని పదిహేడు వందల అరవై నాలుగులో కేథరిన్ the great స్థాపించారు. ఆరు భారీ భవనాలతో లోపల ముప్పై లక్షలకు పైగా ప్రదర్శనతో నిండి ఉంటుంది. ప్రతి ప్రదర్శనలు చూడడానికి రెండు నిమిషాలు కేటాయించినా కూడా ఈ మ్యూజియంలో అన్నింటినీ చూసేందుకు ఆరు సంవత్సరాల సమయం పడుతుంది. రష్యా ప్రజలు ఆల్కహాల్ని విపరీతంగా ఇష్టపడతారు. వీరి జనసంఖ్య తక్కువ అయినప్పటికీ కూడా ప్రపంచంలోనే అత్యధిక ఆల్కహాల్ వినియోగిస్తున్న దేశాల్లో రష్యా నాలుగో స్థానంలో నిలిచింది. మగ, ఆడ, పిల్లలు, పెద్ద అని తేడా లేకుండా అందరూ తాగుతారు. సగటున ప్రతి మనిషి సంవత్సరానికి గాను ఆరు పాయింట్ ఆరు లీటర్ల వోడ్కాని, యాభై ఏడు లీటర్ల బీర్ని, ఏడు పాయింట్ మూడు లీటర్ల వైన్ని తాగుతారు. రష్యన్ యొక్క ఫేవరెట్ డ్రింక్ వచ్చేసి వోడ్కా. అందువల్లే వోడ్కాని వీరి నేషనల్ డ్రింక్ చేసుకున్నారు. ప్రతి సెలబ్రేషన్లో వోడ్కా తప్పనిసరిగా ఉంటుంది. రష్యాలోని మాస్కో నగరంలో అత్యధిక జనాభా కలిగి ఉండడం వలన ఇక్కడ విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. అందువల్ల ఇక్కడ ధనవంతులు కొన్నిసార్లు ట్రాఫిక్ను తప్పించుకునేందుకు నకిలీ అంబులెన్స్లను వాడుతారు. ఇక చివరిగా రష్యన్ శృంగార కల్చర్ విషయానికి వస్తే అమెరికా తర్వాత ఆ స్థాయిలో లైంగిక కార్యక్రమాలను, శృంగారాలను కలిగిన దేశంగా రష్యా రెండో స్థానంలో నిలిచింది. ఇక్కడ పదహారు సంవత్సరాలు కూడా దాటక ముందే పిల్లలు ఇతరులతో శృంగారం చేసిస్తున్నారు. ఒక అధ్యయనంలో తెలిసిన నిజమేంటంటే పదహారు సంవత్సరాలు దాటిన మగపిల్లవాడు తన తండ్రి కంటే రెండింతల ఎక్కువ మందితో లైంగిక సంబంధాలు కలిగి ఉంటున్నారని, అలాగే పదహారేళ్ల ఆడపిల్లలు కూడా ఇదే విధంగా తన తల్లి కంటే ఏకంగా ఐదు రెట్లు ఎక్కువ మందితో లైంగిక సంబంధాలు కలిగి ఉంటున్నారని తెలిసింది. ఇక ఈ కల్చర్ అనేది కాలక్రమేణా విపరీతంగా మరింత పెరిగిపోతుంది. క్యాబేజీ తినడం అనేది స్త్రీలకు వారి బ్రెస్ట్ సైజులను పెంచుతాయని, నిమ్మరసం తాగడం అనేది గర్భం రాకుండా ఆపే యొక్క మందు పనిచేస్తుందని, శృంగారానికి ముందు వోడ్కా తాగడం అనేది వీరి సామర్థ్యాన్ని పెంచుతుందని ఇక్కడి ప్రజలు నమ్ముతారు. ఈ దేశంలో శృంగారం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. పెళ్లికి ముందు అలాగే పెళ్లి తర్వాత కూడా ఇతరులతో లైంగిక సంబంధం కలిగి ఉంటారు. అంతేకాకుండా ముప్పై లక్షల మంది వేశ్యలుగా, శృంగార వర్కలుగా పరిశ్రమలో, వీధి మూలల్లోనూ అలాగే ఆన్లైన్ కస్టమర్లుగా కూడా పనిచేస్తున్నారు. చూసారు కదా ఈ దేశం యొక్క కల్చర్ అనేది ఎలా ఉందో. ఇక ఈ దేశంలో ఇంకా ఎటువంటి సంప్రదాయాలు ఉన్నాయో మీకు తెలిసినట్లయితే కామెంట్స్లో తెలియజేయండి.